ఫ్రెండ్స్, ఈరోజైతే నేను రైస్ తోటి ఒక నిల్వ ఉండేటువంటి ఫర్మెంటెడ్ జ్యూసెస్ లా చేసుకోవచ్చు. అది ఎలా చేస్తానో చూపిస్తాను. రైస్ ముందుగా మనము మిగిలిపోయినటువంటి రైస్ అన్నమాట, ఇలా లూజ్ చేసుకొని దీంతో నేను అంతకుముందు యాక్చువల్గా అన్నం అడుగంటింది అనమాట, అందుకోసమని ఎంత చల్లగాలి వస్తుందో. పొద్దున్న దాకానేమో ఎండ మండిపోయింది, ఆరిటి నుండి ఉదయం ఆరిటి నుండి ఎంత చల్లగాలి వస్తుంది. ఇక్కడ వర్షం పడుతున్నట్టుంది, ఎంత బాగుందో. ఇలా అన్నం అంతా లూజ్ చేసుకొని ఒక కంటైనర్లో వేసి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇది అలా వేసి పెట్టుకుందే అలా ఒక నాలుగైదు రోజులకి మంచిగా మెత్తటి పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. ఇది కూడా దాంట్లోనే వేసేస్తాను. కోడి పిల్లలకు కూడా చాలా ఇష్టం అనమాట ఇది. దీన్ని క్లోజ్ చేసి ఒక రెండు రోజులు ఉంచినట్లయితే మంచిగా అన్నము పర్మెంటెడ్ అయిపోతుంది. తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. చిన్న ఒకసారి లోపలికి వెళ్ళు. ఇదిగోండి, ఇలా త్రీ ఫోర్ డేస్ పెట్టేటప్పటికి రైస్ అయితే స్మెల్ ఏం రాదు, ఇది మంచిగా పర్మెంటెడ్ అయిపోతుంది. చూసారైతే మనం ఇలా మిక్స్ చేస్తూ ఉంటే మెత్తగా మనకి జ్యూసీ లాగా అయిపోతుంది. ఇలా అయిపోయాక దీంట్లో మనము ఇప్పుడు ఇది ఎంత క్వాంటిటీ ఉందో రైస్ అంత క్వాంటిటీలో బెల్లాన్ని సన్నగా చాప్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. ఈ యొక్క ప్రాసెస్ సమ్మర్లో అయితే ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది అన్నమాట. వర్షాకాలం చలికాలంలో టైం పడుతుంది. ఇలాంటి ప్రాసెసింగ్స్ అంతా కూడా వేడికి తొందరగా అయిపోతాయి అన్నమాట. వర్షాకాలం చలికాలంలో ఎండ ఎక్కువ ఉండదు కదా, కాబట్టి టైం పడుతుంది. ఇలాంటివన్నీ కూడా మనము సమ్మర్లో చేసుకోవాలి. సమ్మర్లో చేసుకుంటే తొందరగా అయిపోతుంది, ఎలాంటి స్మెల్ రాదు, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో సన్నగా బెల్లాన్ని కట్ చేసుకొని వేసేసుకుందాం. ఇలా తయారు చేసుకున్నటువంటి ఒక రైస్తో చేసుకున్నటువంటి ఈ యొక్క పర్మెంటెడ్వి మనకి సంవత్సరం రెండు సంవత్సరాల పాడైపోవు. అలా పాడైపోకుండా ఉండాలంటే మనము నీడలో పెట్టుకోవాలి, వాటర్ తగలకుండా ఉంచుకోవాలి అంతే. మనం పికిల్స్ని ఎలా అయితే స్టోర్ చేసుకుంటాం వాటర్ తగలకుండా నీట్గా, సేమ్ ఇది కూడా అంతే అన్నమాట. తర్వాత దీన్ని కలుపుకోవడానికి వాడడానికి మాత్రము స్టీల్ స్పూన్స్ కానీ అలాంటివి పెట్టుకోవద్దు. తయారు చేసుకునేది కూడా స్టీల్ కానీ గ్లాస్ కానీ తయారు పెట్టుకోవద్దు అనమాట. ఓన్లీ ప్లాస్టిక్ కంటైనర్సే పెట్టుకోవాలి. కలపడానికి ఓన్లీ స్టిక్గా వాడుకోవాలి, లేదంటే ప్లాస్టిక్ స్పూన్స్ వాడుకోవచ్చు. ఈ యొక్క స్పూన్ ఈ యొక్క స్టిక్ మళ్ళీ వాష్ చేసుకుని మళ్ళీ వాడుకోవాలి. దీంట్లో బెల్లం సన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. ఇది మనము బనా అరటి మనకు మిగిలిపోయిన లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంటుంది కదా, దాంతో మనం ఈరోజు రైస్ ఫర్టిలైజర్ తయారు చేసుకుందాము. ఇది మనకి సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇది వర్షాలు పడినాయి కదా, ఈగలు స్టార్ట్ అయిపోయినాయి. ఈ యొక్క రైస్ మనము మంచిగా ఇలా మెత్తగా అయిపోయింది కదా, ఈ స్టేజ్లో మనము బనానా వేసుకోవచ్చు దీంట్లో, లేదు అంటే పపాయ వేసుకోవచ్చు, బెల్లం కూడా వేసుకోవచ్చు. ఈ బనానా సరిపోతుంది. దీన్ని మంచిగా స్మాష్ చేసుకుందాం ఇట్లా.
ఇది తయారు చేసుకున్నప్పుడు మాత్రం ప్లాస్టిక్ కంటైనర్స్లోనే చేసుకోవాలి. గ్లాస్ కంటైనర్స్ కానీ స్టీల్ కంటైనర్స్ కానీ వాడుకోవద్దు. కానీ దీంట్లో గ్యాసెస్ రిలీజ్ అయినప్పుడు అవి డ్యామేజ్ అయిపోయి బ్రేక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ప్లాస్టిక్ అయితే రియాక్ట్ అవ్వదు కాబట్టి ఏం కాదు. తర్వాత ఇది తయారు చేసుకునేటప్పుడు మనం నీడలోనే పెట్టుకోవాలి. మేము ఇప్పుడు రెగ్యులర్గా తీసుకుంటూ ఉన్నాం కదా బనానా ఫర్టిలైజర్ అని చెప్తూ ఉంటాం కదా, ఇదే అనమాట. ఇప్పుడు వైట్గా ఉంది కదా, మనకి మాగిన తర్వాత బ్లాకిష్ ఫామ్లో, బ్లాక్ అంటే బ్రౌనిష్ ఫామ్లోకి వచ్చేస్తాయి అనమాట. ఇలా తయారు చేసుకుని మనకి సంవత్సరం రెండు సంవత్సరాలు ఉన్నా పాడవ్వదు. మినిమం ఒక వన్ మంత్ అన్నా స్టోర్ చేసుకోవాలి. అప్పుడే మంచి పర్మెంటరీ దాంట్లో ఉండేటువంటి పోషక విలువలు అనేటువంటివి రెట్టింపు అవుతాయి. ఇప్పుడు ఇలా ఉంది కదా, దీన్ని మూత పెట్టేసుకుని మనం నీడలోనే పెట్టుకోవాలి, ఎండలు అస్సలు పెట్టుకోవద్దు. తర్వాత దీన్ని మనం ఏం చేయాలంటే రోజు మార్నింగ్ ఈవినింగ్ ఓపెన్ చేసేసి దీన్ని ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలి. అయితే క్లాక్ వైజ్ డైరెక్షన్, లేదంటే అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్. ఇప్పుడు ఏంటంటే బనానా కట్ అయ్యి మంచి మిక్స్ అవ్వాలన్న ఉద్దేశంతో ఒకసారి క్లాక్ వైజ్ ఒకసారి అంటే క్లాక్ వైజ్ అన్నాను. కానీ తర్వాత మనం కలుపుకునేటప్పుడు ఓన్లీ క్లాక్ వైజ్లో ఒక ఫైవ్ మినిట్స్ కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ డే కూడా సేమ్ అలానే చేస్తూ ఒక మినిమం ఫిఫ్టీన్ డేస్ అలా కలుపుకుంటుంటే తొందరగా పర్మెంటెడ్ అయిపోతుంది. ఎక్కువగా సమ్మర్లో తొందరగా పర్మెంటెడ్ అయిపోతాయి. ఆల్రెడీ ఇప్పుడు మనము బనానా వేసుకున్నాం కదా, సరిపోదు, అందుకోసమని కొంచెం బెల్లం కూడా వేసేసుకుంటున్నాను. దాన్ని మనము క్రష్ చేసి వేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి. లేదంటే మనకి బెల్లం పౌడర్ కూడా దొరుకుతుంది బయట, అదైనా వేసేసుకోవచ్చు. వేసి ఇలా మంచిగా క్లాక్ వైజ్ డైరెక్షన్లో కలిపేసుకోవాలి. ఇప్పుడు అది మెత్తగా లూజ్గా ఉంది కదా, దాంట్లో మంచిగా మిక్స్ అయిపోతుంది. ఇది మనకి నిండుగా ఉంది, కానీ దీన్ని తీసేసి ఇంకో దాంట్లోకి మార్చేసుకోవాలి. ఇంత నిండుగా ఉంటుంది మనకి పర్మనెంట్ అయ్యే టైంలో గ్యాసెస్ రిలీజ్ అవుతూ ఉంటాయి కదా. ఇలా మంచిగా కలిపేసుకుందాము. దీన్ని నేను ఇంకొక దాంట్లోకి మార్చేసుకుంటే ఇంత నిండుగా ఉంది ఉంది దాన్ని రెండు బౌల్స్లోకి మార్చేసుకున్నాను. మార్చేసుకున్నాక ఇలా క్యాప్ పెట్టేసుకుందాము. క్యాప్ పెట్టేసుకుని నీళ్ళలో పెట్టేసుకుందాం. డైలీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో అయితే కలిపేసుకుందాం. ఇలా మనకి only half of the part వరకే ఉండాలి, నిండుగా ఉంటే పైకి పొంగేస్తుంది అనమాట, అది పర్మెంట్ అయ్యేటువంటి ప్రాసెస్లో. కాబట్టి సగం వరకు ఉండేట్టుగా మాత్రమే చూసుకోవాలి. అంత అయిపోయినాక ఎలా ఉంటుందో పైకి వెళ్ళక చూపిస్తాం. మన దగ్గర ఆల్రెడీ ప్రిపేర్ చేసింది ఉంది. ఇలా మనం డైలీ టూ టైమ్స్ అంటూ ఉండాలి ప్రాసెసింగ్. ఫ్రెండ్స్, ఈరోజు మనము బనానాస్తో బనానా ఫెర్టిలైజర్ చేసుకుందాము. మనం అరటిపండు తిన్నప్పుడు వచ్చినటువంటి తొక్కలు ఉంటాయి కదా, వాటిని పాడేయకుండా ఇలా వాటర్లో వేసి పెట్టేసుకోవాలి.
అలా వేసి పెట్టేసుకోవడం వల్ల మనకి మొక్కకి కావలసినటువంటి మంచి న్యూట్రిషన్ ఫుడ్ అనేటువంటి దొరుకుతుంది అనమాట. ఇలా వాటర్లో వేసి మినిమం ఒక రెండు నుండి మూడు రోజులు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి చూడండి, స్టార్టింగ్ డే ట్రాన్స్పరెంట్గా ఉంది కదా, ఒక టూ డేస్ వరకు ఆ యొక్క తొక్కలో ఉన్నటువంటి న్యూట్రిషన్స్ అంతా కూడా ఈ యొక్క వాటర్లోకి వస్తుంది. తర్వాత దాన్ని డైల్యూట్ చేసుకొని మొక్కలకి ఇచ్చుకోవాలి. దానివల్ల మొక్కలకి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి అది ఇచ్చినప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, మనము ఇంతకుముందు తయారు చేసుకున్నది దాన్ని చూపించా కదా, అది మనకి మాగినట్లయితే ఇలా అవుతుంది అనమాట. పర్మనెంట్ అయితే మినిమం అది ఒక వన్ మంత్ అయినా మాగితే మంచిగా అవుతుంది. ఇదైతే మనకి టూ ఇయర్స్ అనమాట. లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు ఇయర్ నేను తయారు చేసుకున్నటువంటిది ఇది. ఇంకా కూడా మంచిగా ఉంటుంది. అసలు ఎలాంటి పురుగు కానీ స్మెల్ కానీ ఏమీ రాదు. ఎంత ఎక్కువగా మాగితే మనకు అంత మంచిది. ఇదిగోండి, ఇలా వాటర్లో కొంచెం వేసేసుకుని దాన్ని మంచిగా కలిపేసుకొని మొక్కలకి స్ప్రే చేసుకుందాము. ఎందుకంటే వర్షాలు పడింది కదా, బకెట్ అంతా పాకురు వచ్చేస్తుంది. దాన్ని అయితే మంచిగా డైల్యూట్ చేసేసుకుని మొక్కలకి స్ప్రే చేసుకుందాం. ఎందుకంటే బాటిల్స్ తీసుకున్నాము, ఆ బాటిల్స్లో స్ప్రే మనము డైల్యూట్ చేసుకొని ఫిల్టర్ చేసుకున్న తర్వాత స్ప్రే చేసుకుందాం. ఇదిగోండి, వాటర్ నింపే డ్యూటీ మామిడికి ఇచ్చేసాను. నేను ఇప్పుడు టమాటా నారు పెట్టేసుకుంటాను. పిల్లలకు కూడా మనము మిద్దె తోటలో ఇన్వాల్వ్ చేసామనుకోండి, వాళ్ళకు కూడా మొక్కల గురించి ఒక అవగాహన వస్తుంది. మొక్కలు ఎలా పెంచాలి, మొక్కలు మనము ఎలా పెంచితే ఎలాంటి వెజిటేబుల్స్ వస్తాయి అనేటువంటిది కూడా వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది కదా. రేపు ఫ్యూచర్లో వాళ్ళు కూడా పెంచుకోవాలంటే ఇంకొకరిని అడగాల్సిన అవసరం లేకుండా చిన్నప్పటి నుండి వాళ్ళకి తెలుస్తుంది, కష్టం విలువ తెలుస్తుంది, ఎలా చేయాలో తెలుస్తుంది.